ఒక కథను ఈ చల్లని సాయంత్రం వేళ మన కాలనీ చిన్నారులు మన ముందు ప్రదర్శించనున్నారు. ఇంతటి విశిష్టమైన కథను విని చూసి మనం అందరం తరిద్దాం. మీ కరతాళ ధ్వనుల ద్వారా గట్టి చప్పట్లతో మన చిన్నారులను వేదికపైకి ఆహ్వానిద్దాం.
అసలు అది తేవాల్సింది, మంచిగా పొగొస్తుండే. ఐస్ డ్రై ఐసా తేవాల్సింది, మంచిగా వస్తుండే.
చాలా యుగాల క్రితం బ్రహ్మలోకంలో బ్రహ్మదేవుడు వేదాల రచనలో నిమగ్నమైన సమయాన నారద మహర్షి బ్రహ్మలోకంలో ప్రవేశిస్తారు.
పెట్టిలు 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 పెట్టిలు.
నారాయణ నారాయణ నారాయణ.
అన్న, సౌండ్ తక్కువ పెట్టరా అది మ్యూజిక్.
నారాయణ, మేము మీకోసమే ఎదురు చూస్తున్నాము. ఎందుకు బ్రహ్మదేవా?
మీకు మీకు ఒక చిన్న పని ఉంది. మీకు ఒక చిన్న పని ఉంది.
నారాయణ నారాయణ నారాయణ. నారాయణ, మేము మీకోసమే ఎదురు చూస్తున్నాము. ఎందుకు బ్రహ్మదేవా?
మీకు ఒక చిన్న పని ఉంది. ఇది ఒక జ్ఞాన ఫలం. దీన్ని ఎవరైతే తింటారో వాళ్ళకి అనంతమైన జ్ఞానం లభిస్తుంది. ఈ ఫలాన్ని అర్హులైన వారికి చేర్చే బాధ్యత తమదే. ఒక విషయం గుర్తుపెట్టుకో, ఫలాన్ని ముక్కలు చేయరాదు. దీన్ని ఒక వ్యక్తి తింటే మాత్రమే పని చేస్తుంది.
సరే దేవా, దీనిని సరైన వ్యక్తికి చేరుస్తాను.
ఈ ఫలాన్ని తీసుకొని ముల్లోకాలలో ఎక్కడికి వెళ్ళాలో నారద మహర్షి కన్నా బాగా ఇంకెవరికి తెలుసు? కైలాస పర్వతాల నడుమ పార్వతి పరమేశ్వరుల సరదాగా ముచ్చటిస్తున్న సమయాన నారదుడు వారు అక్కడికి చేరుకున్నారు.
నారాయణ నారాయణ. నారద, మీరు ఇక్కడ. నమస్కారం పార్వతీదేవి, నమస్కారం శంకర. నారద, మీరు ఇక్కడికి వచ్చిన విషయం ఏమిటిది? నాకు ఒక ఫలాన్ని బ్రహ్మదేవుడు ఇచ్చాడు. దీనిని ఎవరు మాత్రం తింటే వాళ్ళకి అపారమైన జ్ఞానం లభిస్తుంది.
ఈ పండును తన కొడుకులలో ఒకరికి ఇస్తే బాగుంటుందని పార్వతీదేవి అనుకుంటారు.
నారద, గణేశుడు, కార్తికేయ, ఇటు రండి.
నమస్కారం పితృదేవ, నమస్కారం మాత.
పితృదేవ మాత మాత.
ఇది జ్ఞానాన్ని ఇచ్చే శక్తివంతమైన ఫలం.
అమ్మ, ఇది చాలా దుండమైన ఫలం. ఈ ఫలాన్ని నేనే తింటాను.
లేదమ్మా, ఈ ఫలాన్ని నేనే తింటాను.
అమ్మ, ఈ ఫలాన్ని నువ్వు నాకే ఇస్తావు కదా?
కాదు అమ్మ, ఈ ఫలం నాకే ఇస్తుంది. నారద, మీకు ఇప్పుడు సంతోషమేనా? నారాయణ నారాయణ, ఇది నా ఉద్దేశం కాదు దేవా. సమస్య లేదు, మీ ఇద్దరి ఫలాన్ని పంచుకోవచ్చు. లేదు మాత, దీనిని ఒక్కరు మాత్రమే తినాలి.
పార్వతీదేవి దేవి అయోమయంలో పడి తన ఇద్దరు కుమారులకు ఆ ఫలం కావాలని కోరుకుంటుంది.
నేను పెద్దవాడిని కాబట్టి ఈ ఫలాన్ని నాకే ఇస్తావు కదా?
అమ్మా, నేను నీ చిన్న ముద్దుల కొడుకుని కాబట్టి ఈ ఫలం నువ్వు నాకే ఇస్తావు కదా.
మను, మైక్ మంచిగా పెట్టు.
ప్రభు, దయచేసి ఈ సమస్యకి పరిష్కారం చెప్పండి. మేము మీ ఇద్దరికి ఒక పరీక్ష పెడతా. ఎవ్వరు ఎవరైతే భూమి చుట్టూ మూడు సార్లు చుట్టి వస్తారో వాళ్ళకి ఈ ఫలం దక్కుతుంది.
ఇది చాలా ఇది చాలా సులభం. నేను నా అన్నయ్య కంటే వేగంగా వెళ్ళి రాగలనని అందరికీ తెలుసు. కార్తికేయుడు వెంటనే తన నెమలి వాహనం ఎక్కి ప్రపంచం చుట్టూ తిరిగి రావడానికి బయలుదేరాడు. గణేశుడు కొద్దిగా ఆలోచించి,
నాన్నగారు, నేను కార్తికేయుడి అంత వేగంగా వెళ్ళలేను. కార్తికేయుడి వాహనం నెమలి, మరి నా వాహనం మూషికం. నేను ఎంత వేగంగా వెళ్ళినా నా మూషికం నెమలి అంత వేగంగా వెళ్ళలేదు. గణేశుడు ఎలా గెలవాలో ఆలోచించడం మొదలుపెట్టాడు. కాసేపు ఆగినాక ఒక ఆలోచన వచ్చి శివుడు మరియు పార్వతి చుట్టూ తిరగడం ప్రారంభించాడు.
ఆ చిన్న వినాయకుడు చేస్తున్న పనిని చూసి శివుడు, పార్వతీదేవి, నారదుడు ఆనందించారు. తన తల్లిదండ్రుల చుట్టూ మూడు ప్రదక్షిణాలు పూర్తి చేసిన తరువాత గణేశుడు వారి ముందు నిలబడ్డాడు. అప్పుడే ఆశ్చర్యచకితుడై ఉన్న కార్తికేయుడు తన నెమలితో లోపలికి ప్రవేశించాడు.
అన్నయ్య, అమ్మా నాన్న, నేను ఈ ప్రపంచాన్ని మూడుసార్లు చుట్టి వచ్చాను. కానీ నాకన్నా ముందుగా గణేశుడే క కనిపిస్తున్నాడు. అది ఎలా సాధ్యం?
కార్తికేయ, అన్నయ్య నా చుట్టూ నీ తల్లి చుట్టూ మూడు సార్లు తిరిగాడు. వే వేదాలు మరియు పురాణాల ప్రకారం తల్లిదండ్రులే ఈ విశ్వ విశ్వం కాబట్టి నా చుట్టూ నీ తల్లి చుట్టూ తిరుగుతూ గణేశుడు మొత్తం ప్రపంచాన్ని చుట్టాడు. శివుడు చెప్పిన విషయాన్ని నారదుడు ధృవీకరించి గణేశుడిని విజేతగా ప్రకటించాడు.
అందుకే యాక్టింగ్ చేస్తున్నారు.
అన్నయ్య, నువ్వు ఈ నువ్వు ఈ పోటీలో గెలిచావు కాబట్టి నీకు నీకు ఈ ఫలం దక్కుతుంది.
దగ్గు తగ్గుతుంది.
పార్వతీదేవి ఆ పండుని గణేశుడికి ఇచ్చింది. అతను దానిని సంతోషంగా తింటాడు. ఆ రోజు నుండి గణేశుడిని జ్ఞానానికి, వివేకానికి, తెలివికి, బుద్ధికి దేవుడిగా పూజిస్తారు. ఓం శ్రీ గణేశాయ నమః.